Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Balasaheb Thackeray వీరు నిజంగా వీరి పేరు వింటే నిజంగా మహారాష్ట్రలో మరో ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా హిందుత్వానికి, హిందూ ధర్మ రక్షణకి శివసేన ఒక కవచం, ఛత్రపతి శివాజీ మహారాజ్ కవచం అని ఫీల్ అయ్యేవాళ్ళు. ఆయన కొడుకు ఉద్ధవ్ థాక్రే చేస్తున్న పనులు ఈరోజు ఆయన్ని ఆత్మఘోష పెడుతున్నాయేమో అనిపిస్తోంది. ఎందుకంటే నేను ఒక వీడియో చూపిస్తాను, స్క్రీన్ మీద చూపించే వీలుందో లేదో చూస్తాను.
ये भारत देश है, कुछ दिनों तो से अपना, ये भारत देश है, कुछ दिनों तो से अपना हाल बिल्कुल नेपाल की तरह होने वाला है।
ఎస్,
अरे मैं तो कहती हूँ रामायण के जगह पर टीवी पर संविधान बताना चाहिए, ताकि लोगों को समझ में आए कि क्या सही है और क्या गलत है। वो अपने खुद के फैसले सही लेना सीख लेंगे।
సో చూసారు కదా, ఇక్కడ
बिल्कुल नेपाल की तरह होने वाला है। अरे मैं
ఒక ఆమె మాట్లాడుతుంది, పక్కనే ఉద్ధవ్ థాక్రే కూర్చొని ఉన్నారు.
टीवी पर संविधान बताना।
ఆమె ఏం మాట్లాడింది అనేది మీరు స్క్రీన్ మీద చూసే ఉంటారు. ఇది ఆమె మాట్లాడింది ఏంటంటే, ఇది సెక్యులర్ దేశం కానీ రోజు రోజుకు నేపాల్ లాగా అవుతుంది, దీన్ని ఆపాలి. దీన్ని ఆపాలంటే టీవీలలో రామాయణం రాకూడదు, దాన్ని వెంటనే ఆపాలి, దాని స్థానంలో రాజ్యాంగం చెప్పాలి అంటూ అక్కడున్న ఒక ఆవిడ, ముస్లిం లేడీ, ఉద్ధవ్ థాక్రే డిమాండ్ చేస్తూ మాట్లాడింది. రాజ్యాంగం గురించి రోజు లోక్సభ టీవీలో వస్తూనే ఉంటుంది, ఈమె కనిపించట్లేదా? కావాలనుకుంటే వినొచ్చు. అసలు ఈమె చెప్పాలి అనుకునేది ఏంటిది? నిజంగా నువ్వు రాజ్యాంగాన్ని ఆచరిస్తున్నావా, ఫస్ట్ షరియాని ఆచరిస్తున్నావా? ఫస్ట్ అది చెప్పాలి కదా. రామాయణం మీద నీకున్న ఏడుపు నువ్వు రాజ్యాంగం మీద ప్రేమతో డిమాండ్ చేయడం ఏంది? అక్కడ ఉద్ధవ్ థాక్రే ఉండి ఆమె మాట్లాడుతుంటే కనీసం నోరు కూడా మెదపలేదు. నిజంగా నాకు అనిపించింది, బాల్ థాక్రే గారు బతికుంటే ఇప్పుడు మరోసారి చచ్చిపోయేవాళ్ళు. ఆయన ఆత్మను మరోసారి చంపేశాడు అక్కడ ఉద్ధవ్ థాక్రే. రామాయణ మహాభారతాలతో పాటు సనాతన హైందవ ధర్మాన్ని రక్షించడంలో బాల్ థాక్రే గారికి చిన్న పేరు లేదు. అలాంటి గొప్ప వ్యక్తి పుత్రుడు, ఒక సామెత ఉంది చూసినావా, పండిత పుత్ర ఏదో అని, అలానే ఉన్నాడు. రామాయణం టీవీలో వస్తే వీళ్ళకి వచ్చిన బాధ ఏంటి? నీకు ఇష్టం ఉంటే విను, లేకపోతే లేదు. అసలు భారతదేశమే సనాతన హైందవ దేశం, నేపాల్ లాగా మారిపోతుంది, ఇంకోలాగా మారిపోతుంది అంటే 2047 కల్లా ఎవడు ఇస్లాంగా మారుస్తామని మాట్లాడుతుంది, ఆడి గురించి మాట్లాడు. అరే విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తారు, ఇస్లాంగా మారుస్తా అంటారు, అది ఎట్ట కుదురుద్ది, ఆ ప్రసంగాలన్నింటినీ బ్యాన్ చేయండి అని చెప్పు. ఓ అది నీ మతమే కదా, అందుకే నీకు ఆ నోటి నుంచి ఆ మాట రావట్లేదు. రామాయణాన్ని వింటే సీతమ్మ దగ్గరికి రాముడి వారిని చేర్చడానికి వారధి కట్టిన వానర సైన్యంలా భారతదేశం మీద కన్నేస్తున్న శత్రు దేశాలను చీల్చి చెండాడడానికి భారతదేశంలోని పౌరులంతా వానర సైన్యంలా తయారైతే, రాక్షసుల వధ జరిగితే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి ఆ రామాయణాన్ని వినొద్దని కోరుకుంటోంది ఆవిడ. ఆవిడ అలా మాట్లాడుతుంటే అది తప్పు అని కూడా చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో ఉద్ధవ్ థాక్రే ఉండడం నిజంగా నిజంగా బాధాకరం. ఆయన ఆత్మను మళ్ళీ చెప్తున్నాను, బాల్ థాక్రే గారి ఆత్మను మరొకసారి చంపేశాడు ఉద్ధవ్ థాక్రే. మీకు అనిపిస్తుందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.